ఒక నెల రోజులు టార్గెట్ చేసాం. ఆ నెల రోజులు ప్రతి పంచాయతీ నుంచి విఆర్ఓను, విఆర్ఓ అండ్ సర్వేలను ఇచ్చేసి ఒక వారానికి ఒకసారి రివ్యూ చేసుకుంటూ 1 మంత్ లోపల అయిపోయాలని చెప్పి మన ఎంఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్ మన ఆర్డీఓ ద్వారా ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఎక్కడైనా స్టాఫ్ తక్కువ ఉన్నారు కొంతమంది, దాన్ని కూడా ఆర్డీఓ గారిని వేరే ఊరు, వేరే మండలం నుంచి అయినా వేరే చోటు నుంచి అయినా ఒక 3 నెలలు డిప్యూటైజ్ చేసి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా ఇచ్చేస్తే ఒక నెల లోపల టోటల్ ప్రక్షాళన కావాలి. ఎందుకంటే ఇప్పుడు మేము మా దృష్టికి వచ్చింది, మేము సర్వే మా దృష్టికి వచ్చింది లెక్క ప్రకారంగా 2450 మంది దొంగ ఆన్లైన్ ఎక్కించుకున్నట్టు మా రికార్డు వచ్చింది మా దగ్గర. అంటే 2450 మంది దొంగ ఎక్కించుకున్నారు, ఫోర్జరీ సంతకాలు చేసి, ప్లస్ ఆన్లైన్ కూడా ఏది ఇంతకుముందు ఎంఆర్ఓ ఏంది వారు తీసేసేటప్పుడు ఎక్కించేటప్పుడు డబ్బులు ఇవ్వడము ఎక్కించుకోవడము, ఆ రకంగా 2400 మంది ఎక్కించుకుంటే 4890 ఎకరాలు తేలింది. 4890 ఎకరాలు ఇటు అక్రమంగా ఎక్కించుకున్నట్టు తేలిపోయింది. అవన్నీ డేటా అంతా మన ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. అది కాకుండా కొంతమంది ఎంఆర్ఓ సంతకం ఆయనే, ఆర్డీఓ సంతకం ఆయనే, పట్టా భూమి కూడా ఆయనే ఇచ్చేసిండు, అంతా ఇచ్చేసింది వాళ్ళకి కంప్లీట్గా. అటువంటి వాళ్ళ మీద ఈరోజు డేటా ఇచ్చాం. ఆ డేటా ప్రకారంగా ఆర్డీఓ గారికి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయమని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఎవరు ఎవరు చేసిందో అది ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేయించడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మా కోరిక ఏంటంటే ఇక్కడ మేము సర్వే చేస్తేనే 4980 ఎకరాలు, 890 ఎకరాలు వస్తే ఇంకా డిపార్ట్మెంట్ సర్వే చేస్తే ఎన్ని ఎకరాలు వస్తుంది ఇంకా? అంటే మా దగ్గర వచ్చింది ఏంటంటే మీ ఎటువంటి చెప్పినటువంటి డేటా తీసుకుంటేనే మా దగ్గర అంత వచ్చింది. అందుకే ఇప్పుడు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారికి స్పెషల్ ఆఫీసర్ను ఇక్కడ పిలిపించి వాళ్ళని ఖచ్చితంగా టార్గెట్ చేసి, ఖచ్చితంగా 1 మంత్ టార్గెట్ చేసి వాస్తవాలు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ వాస్తవాలు మా దృష్టికి వస్తే రేపు ఎవరికి ధర్మంగా ఎవరికి భూమి లేనటువంటి వాళ్ళకు భూమి ఇవ్వాలి. ఇప్పుడు ఎట్లుందంటే ఒకరేమో 200 ఎకరాలు ఆక్యుపై చేసుకుంటాం, ఆ 200 ఎకరాలు ఎవరు పెడతావు? పేరుకేమో చూస్తే 2 ఎకరాలు ఉంటుంది ఒక మనిషి పెడతావు, ఆ 200 ఎకరాలు 100 మంది పేరు ఎక్కించింటారు. అంటే వాళ్ళకి తెలియదు. ఈ 100 ఎకరాలు ఏమో ఒకరు ఆధీనంలో ఉంటుంది. ఇటువంటి ఉండకూడదు, ఇటువంటి ప్రక్షాళన జరగాలనే ఉద్దేశంతో ఇవన్నీ బయటికి తీసేయడానికి మా దృష్టికి ఎంతమంది వస్తే మీ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా చాలా జరుగుతాయి. మా కోరిక మన మండలంలో చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, ఏం వాళ్ళకి చేసుకునే అన్యాయం చేయాలని ఉద్దేశం కాదు. ఎవరికి అక్రమంగా ఆక్రమణ చేసిన వాళ్ళు వాళ్ళ భూమిని క్యాన్సిల్ చేసి ఎవరికి భూమి లేనటువంటి వాళ్ళకు ఎకరా కానీ 2 ఎకరాలు, ఇప్పుడు నా దృష్టికి 5,000 ఎకరాలు వచ్చింది, అదే 2,500 మందికి మనం ఇవ్వచ్చు, అది పట్టాలు ఇవ్వచ్చు.
నెక్స్ట్ ఫ్యూచర్ ఎవరు వాళ్ళ జోలికి పోకుండా సక్రమంగా ఆన్లైన్ డీకే అన్ని ఇచ్చేసి వాళ్ళకు చేసి ఇచ్చి ఎవరు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి ఎవరు పోరు, వాళ్ళకి ఇబ్బంది జరగదు. ఈ అట్ట కాదు, ఒక ఎంఆర్ఓ రావడము, ఆయనకు 50 ఇచ్చేసి ఒక 10 ఎకరాలు ఆయన ఎక్కించారు, ఇంకొక ఎంఆర్ఓ వస్తే ఆయనకు ఒక 50 ఇచ్చి ఆయనకు 10 ఎకరాలు ఎక్కించారు. అంటే ఇవన్నీ చాలా ఇల్లీగల్గా ఉన్నాయి మన మఠ మండలంలో. అందుకు మన మఠ మండలానికి రావాలని అధికారులు రావాలని భయపడతా ఉంటారు. ఇటువంటి వ్యవస్థ ఉండకూడదు, దీన్ని ప్రక్షాళన చేయని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మంత్ టార్గెట్ ఇచ్చాం, మళ్ళీ 15 డేస్ మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాం. ఆ 1 మంత్ లోపల ఎవరెవరు ఆర్టీఓ గారు ఎవ్రీ డే ఇది రివ్యూ చేస్తారు, స్పెషల్ ఆఫీసర్ దానిపైన స్పెషల్ చూస్తారు. అదే ఎంఆర్ఓ గారు దీని మీద కమిటీ చేసుకొని ఒక్కొక్క పంచాయతీలో వాళ్ళు ఉన్నట్టు ఎంతమంది కమిటీ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి డేటా ఏ రోజు ఏ రోజు తీసుకుంటే డేటా తీసుకొని ఖచ్చితంగా నెల లోపల కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. ఒక మంత్ లోపల ఎన్ని ఎకరాలు అక్రమంగా ఆక్యుపై చేశారు ఎవరో తెలియదు ఒక ప్రక్షాళన చేసే మేము ప్లాన్ చేసినాం. ఇది చేసిన తర్వాత మన మండలం ఒక ప్రక్షాళన చేయాలని ఆలోచనతో మేము ముందుకు పోతాం.